హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు నేను chicken pickle చేస్తున్నాను. చికెన్తో అయితే చాలా రకాల పచ్చళ్ళు అయితే పెట్టుకోవచ్చు. బాయిల్ చేసుకొని పెట్టుకుంటారు, ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఆయిల్లో ఫ్రై చేసుకొని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇట్లా మంచిగా బోన్లెస్ చికెన్ తీసుకొని ఇలా నేను చూపించినట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని మంచిగా వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని ఇందులో ఫ్రై చేసుకొని ఇట్లా బ్రౌనిష్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని, నేను చూపిస్తున్నాను కదా, ఇలా బ్రౌనిష్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని నెక్స్ట్ వీటిని తీసేసుకోవాలి. నేను ఇది హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను, బోన్లెస్ది. బోన్ది తీసుకొని మనం ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. అట్లా ఫ్రై చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఆయిల్ని ఫిల్టర్, ఇప్పుడు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, దాన్ని ఫిల్టర్ చేసుకొని మళ్ళీ ఈ బవన్ అయితే కడుక్కొని మళ్ళీ దీన్ని గ్యాస్ పైన పెట్టి ఆయిల్ వేడయ్యాక ఆవలు, జీలకర్ర, కొన్ని మెంతులు చాలా తక్కువ తీసుకున్నాను నేను. కొన్ని కొన్నిగా హాఫ్ టీ స్పూన్లో ఇంకా హాఫ్ టీ స్పూన్, ఒక చిన్న స్పూన్ ఉంది కదా దాంట్లో హాఫ్లో హాఫ్ తీసుకున్నాను. ఆవలు, జీలకర్ర, మెంతులు అవి వేడయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఇవి మాడక ముందే మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులో పసుపు, కారం, నేనైతే హాఫ్ కేజీ చికెన్కి ఒక 1 కప్ ఈ స్పూన్తో అయితే 4 టేబుల్ స్పూన్ నిండుగా వేస్తే 4 టేబుల్ స్పూన్ కారం. చూడండి, మెంతుల పౌడర్ కూడా చాలా తక్కువ తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ అట్లా. జీలకర్ర పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్, మళ్ళీ ఆవా పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ టేస్ట్ వేరేలా ఉంటుంది, అందుకనే చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను నేను. ఇంకా ధనియాల పౌడర్ కూడా 1 స్పూన్ తీసుకున్నాను. మళ్ళీ సాల్ట్ నిండుగా 4 టీ స్పూన్ అయితే నేను కారం తీసుకున్నాను కదా, ఇప్పుడు నిండుగా 1.5 స్పూన్ అయితే సాల్ట్ పడుతుంది. ఇంకా మాగిన కొద్దీ అయితే కరెక్ట్గా 2 స్పూన్స్ అయితే మనకు సాల్ట్ కూడా పడుతుంది. వీటిని బాగా కలుపుకొని ఇందాక వేయించిన మన చికెన్ పీసెస్ కూడా ఇందులో కలుపుకొని ఇప్పుడు చూడండి, ఒక 5-6 నింబులు అయితే నేను జ్యూస్ తీసుకున్నాను. ఇలా జ్యూస్ తీసుకొని దీంట్లో కలుపుకోవాలి. ఎక్కువ రోజు నిల్వ ఉండాలి కదా, అందుకని నేను ఎక్కువ నింబు రసం తీసుకొని ఇలా, అంటే ఇప్పుడు మనం chicken pickle పెట్టినాక మనం ఎక్కువ రోజు నిల్వ ఉంటుందని తీసుకుంటాం, కానీ అదైతే ఒక 1 వీక్ ఏదంటే ఒక 10 డేస్లో అయిపోతుంది. కానీ నిల్వ, ఇది నాన్ వెజ్ కదా, మంచిగా నిల్వ ఉండడానికైతే మనం 6 నిమ్మకాయలు అయితే పడతాయి. మంచిగా జ్యూస్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. మళ్ళీ ఎల్లిగడ్డలు కూడా కలిపిన ఇందులో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా కలిపిన టేస్ట్ అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది. అందుకనే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.